అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను కొంతమంది పేర్లు మెన్షన్ చేయను, ఎందుకంటే వాళ్ళ పేర్లు మెన్షన్ చేసి వాళ్ళని పెద్దలు చేయడం నాకు ఇష్టం లేదు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం అసలు ఇష్టం లేదు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఇక టాపిక్ వద్దాం. ఈరోజు పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి బయట పబ్లిక్, సార్ మీరు హోమ్ మినిస్టర్ అవ్వాల్సిందే. ఏంటి సార్, ఎవడు సార్ ఆడు, ఏంటి సార్ ఆడు మాట్లాడే మాటలు, ఎవరు సార్ అది, అదేంటి సార్ అలా మాట్లాడుతుంది, పట్టించుకోరా, ఇంతేనా ఇంకా మీరు ఇలా అంటున్నారు. పవన్ కళ్యాణ్ హోంమంత్రి అవుతానని గత కొద్ది నెలల క్రితం ఒక సందర్భంలో అన్నాడు. అంటే నేను హోంమంత్రిని అయితే పరిస్థితి వేరేలా ఉండిద్ది అవనా అంటూ. హోంమంత్రి అనితను తక్కువ చేసే ఉద్దేశం ఆయనకి లేదు, నాకు లేదు, ఎవరికి లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆ సిస్టంలో పోలీసులు మేబీ కొంతమంది ఇంకా వైసీపీనే అధికారంలో ఉంది, జగనే ముఖ్యమంత్రి అన్న భ్రమలో ఉన్నారు. ఇప్పటికీ అలాగే కొంతమంది ఉండిపోయారు. సో పవన్ కళ్యాణ్ కనుక హోమ్ మినిస్టర్ అయితే ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వచ్చింది. లేకపోతే ఏంటండి, ఆ డిబేట్లో ఒకడు మాట్లాడతాడు, ఈ బయట స్టేట్మెంట్ ఒకడేస్తాడు, ప్రెస్ మీట్ అంటాడు. ఇలా మాట్లాడే వాళ్ళు గతంలో పార్టీ పెట్టి పోటీ కూడా ఏదో చేసినట్టున్నారు. వాళ్ళ ఇంట్లో కూడా ఓట్లేరు వాళ్ళకి, అది వాళ్ళ బతుకు. వీళ్ళంతా కూడా అమరావతి ఉద్యమంతో కొంచెం లైమ్ లైట్లకు వచ్చిన వాళ్ళు. ఇక ఆ తర్వాత సెటిల్మెంట్లు ఇంకా ఏదో అడుగున్నారు, అవ్వలేదు. ఇక ఇదిగో మరలా ఏముంది, ఏ అండకు ఆ గొడుగు, ఎవరు డబ్బులు ఇస్తే వాడు. అలా ఇప్పుడు మరలా వైసీపీ పంచం చేరి కూటమి మీద విషం చిమ్ముతూ పవన్ కళ్యాణ్ నానా మాటలు అంటూ ఇక ఏదో చేస్తా పోతాను. వారిని కంట్రోల్లో పెట్టాలా లేదా? పెట్టాలి. దానికన్నా ముందు కూటమి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని కంట్రోల్లో పెట్టాలి. ఓపెన్గానే పవన్ కళ్యాణ్ నిన్న మంత్రిమండలి మీటింగ్లో మన చంద్రబాబు గారితో చెప్పేశారు, సార్ మీ పార్టీ నా పార్టీ అని కాదు, మనమంతా కూడా కూటమి. ఈ కూటమిలో కొంతమంది ఎమ్మెల్యేలు అసలు సిస్టమేటిక్గా జరగాల్సిన వాటి కూడా జరగనీయకుండా వాళ్ళు ఓపెన్గానే అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎస్పెషల్లీ రెవెన్యూ అంటే తెలుసు ల్యాండ్లు. ఆల్రెడీ నాదెండ్ల మనోహర్ చెప్పున్నాడు, మామూలుగా మన పార్టీకి సంబంధించి కార్యాలయాల కోసం భూములు అడుగుతున్నారు దుర్గేష్ గారు, బట్ అది సిస్టమ్ అనేది ఉంటుంది కదా అని చెప్పున్నారు. వీళ్ళేమో పద్ధతి తెలిసిన వాళ్ళు సిస్టమ్ అని అంటూ ఉంటే పద్ధతి పాడు లేకుండా అవతల రాజీకి రెండు పార్టీల వాళ్ళు వచ్చారు. That means ఏ అనే మనిషి, బి అనే మనిషి ఏదో ల్యాండ్ ఇష్యూ, ఇద్దరు సెటిల్మెంట్ కూర్చున్నారు. ఇందులో లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే సెటిల్మెంట్ లేదు, అది చేద్దాం ఇది చేద్దాం హడావుడి చేస్తున్నాడు. సో ఈ వీడియోలో నేను మెన్షన్ చేస్తున్నది ఏంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి సన్నాసి పనులు, చెత్త పనులు, లేకి పనులు అయితే చేసిందో ఇప్పుడు అదే వేలో కొంతమంది కూటమి పార్టీ వాళ్ళు చేస్తున్నారు.
అదే ఈరోజు చంద్రబాబు గారు చెప్పారు. ఇక చంద్రబాబు గారు రియాక్ట్ అయ్యారు. లేదు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఆ ఏరియా ఎమ్మెల్యే ఎవరన్నా ఇటువంటి పనులు చేస్తుంటే ఇన్ఛార్జి మంత్రి ఉంటాడే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అన్నాడు. సో కూటమి పార్టీలో మూడు పార్టీలు కలగలిపి ఉన్నా కూటమి అన్నప్పుడు ఓ రకంగా ఇప్పుడు అధికార పార్టీ అన్నట్టు అనుకున్నట్టయితే లోకల్గా ఎవరన్నా కనుక ప్రజాప్రతినిధులు హడావుడిగానే చేస్తూ ఉన్నా, పనికి మాలిన పనులకు పాల్పడుతూ ఉన్నా ఇన్ఛార్జి మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ, ఇక వాళ్ళే చూసుకుంటారు. ఇక మెయిన్గా ఈరోజు పవన్ కళ్యాణ్ సంబంధించి మనం చెప్పుకోవాల్సింది, ఆల్రెడీ ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూములు ఏ రకంగా ఆక్యుపై చేసింది, అండ్ ఆ చిత్తూరు జిల్లాలో ఎర్రచందనం దొంగలకు సంబంధించి ఎవరెవరు ఏ రకంగా ఏం చేసింది మొత్తం కూడా పవన్ కళ్యాణ్ ఒక ప్రజెంటేషన్ రెడీ చేస్తున్నాడు. త్వరలో మొత్తం బయట పెడతా అన్నాడు. ఆల్రెడీ ఇప్పటికే విజువల్స్ అవన్నీ కూడా సేకరించామని చెప్పేసి అన్నారు. దీనిని మరలా చంద్రబాబు హైలైట్ చేశారు. ఏమని? పవన్ కళ్యాణ్ చూడండి, తన మంత్రి శాఖ ఏదైతే ఉందో, తన మంత్రిత్వ శాఖ, అటవీ శాఖ అండ్ పంచాయతీరాజ్ శాఖ అద్భుతంగా పనిచేస్తూ ముందుకు పోతున్నారు, అందరి చేత ప్రశంసలు పొందుతున్నారు. అలా ఉండాలి ఒక మంత్రి అంటే. సో ఇక నుంచి ప్రతి మంత్రి కూడా నెలకొక్కసారన్నా పార్టీ కార్యాలయానికి రావాల్సిందే, వారానికి ఒకసారి మాత్రం ఆ నియోజకవర్గంలో గ్రీవెన్స్ సరిలాగా పెట్టాల్సిందే, not only minister MLA also అన్నారు. ఓ రకంగా చెప్పాలంటే ఇప్పుడు కాయకల్ప చికిత్స చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. సిస్టంలో ఎమ్మెల్యే ఎలా ఉండాలి, మంత్రి అన్న వాళ్ళు ఎలా ఉండాలి, కూటమి అన్నప్పుడు ఆ పార్టీల మధ్య సమన్వయం ఎలా ఉండాలి, అండ్ గ్రౌండ్ లెవెల్లో వచ్చేసి పార్టీని ఎలా బలోపేతం చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేతులారా అందరూ కనపడేలా చేస్తూ ఉన్నాడు. అది పాజిటివ్ పాయింట్. నిన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విషయానికి వద్దాం. ఇక్కడ బీఆర్ఎస్కి సంబంధించి అది పెద్ద మైనస్ అంటే తెలుసా, వాళ్ళకి గ్రౌండ్ లెవెల్లో కూడా సరైన క్యాడర్ లేదు. వాళ్ళు టీడీపీ నుంచి కొంతమందిని, బీజేపీ నుంచి బీజేపీ నుంచి రాలేదు కానీ టీడీపీ నుంచి కాంగ్రెస్ నుంచి కొంతమంది జాయిన్ చేసుకొని అదే మా పార్టీ అనుకున్నారు. గ్రౌండ్ లెవెల్లో స్ట్రెంగ్త్ చేసుకోలేదు. ఇప్పుడు ఈ టీడీపీ కాంగ్రెస్ నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు, మరలా వాళ్ళ పార్టీలకి వెళ్ళిపోయారు. ఇప్పుడు బీఆర్ఎస్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బూత్ లెవెల్ ఏజెంట్లు కూడా లేరంట. సో బీఆర్ఎస్ దారుణంగా ఓడిపోతుందని అంటున్నారు. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ ఆ విషయం గ్రహించాడు. అందుకే 2024 ఎన్నికలకు ముందు కూడా జనసేన అటువంటి వాళ్ళు కొంతమంది హడావుడి చేస్తున్నప్పుడు ఒకటే అన్నాడు, బాబు ఎన్ని సీట్లు మనకి ఇస్తున్నారు కాదు, మనం ఎన్ని గెలిచామన్నది ముఖ్యం, గెలిచి చూపిద్దాం అన్నాడు. అండ్ ఆ రోజు ఓపెన్గా చెప్పాడు, గ్రౌండ్ లెవెల్లో మనకున్నటువంటి క్యాడర్ ఎంత, మన బలం ఎంత, టీడీపీ ఎన్ని సంవత్సరాలుగా ఉందని చెప్పేసి. ఇక్కడ మరల ఇంకొక విషయం చెప్పాలి, కందుల దుర్గేష్ వచ్చేసి జనసేనకి పార్టీ కార్యాలయం జిల్లాల్లో కావాలనుకున్నప్పుడు నాదెండ్ల మనోహర్ ఇందాక అన్నప్పుడు దానికి ఒక సిస్టమ్ అనేది ఉంటుంది, దాన్ని ఫాలో అవ్వాలని చెప్పేసి అన్నప్పుడు చంద్రబాబు నాయుడు కలగజేసుకొని మేము 40 సంవత్సరాల పైగా అనుకున్నటువంటి మాకు కూడా ఈ పార్టీకి సంబంధించి అనుకున్నప్పుడు కొంచెం బాగానే కష్టమైంది. ఇప్పుడు కావాలా చాలా చోట్ల మాకు ఆఫీసులు ఉన్నాయి, బట్ బీజేపీలో అలా కాదు, వాళ్ళు చాలా ఈ విషయం స్ట్రెంగ్త్గా ఉన్నారు, వాళ్ళు ప్రతి చోట కూడా కార్యాలయాలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో ఈ వీడియోలో 4-5 అంశాలు మెన్షన్ చేశాను. ఒకటి, గ్రౌండ్ లెవెల్లో పార్టీని బలోపేతం చేసుకోవాలి. అండ్ జిల్లాలో ఈ పార్టీ కార్యాలయాలు ఉండాలి, నియోజకవర్గాల్లో ఉండాలి. అండ్ జనసేనకు సంబంధించి మెయిన్గా చెప్పాల్సి వచ్చినప్పుడు వీళ్ళ ఎమ్మెల్యేలు కానీ, టీడీపీ ఎమ్మెల్యేలు కానీ, బీజేపీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ కూడా వైసీపీ తాలూకు వాసనను కనపడనివ్వద్దు. ఆ రకం పద్ధతిగా ఉండాలి. ఇక అన్నిటికీ మించి కూటమి అంటే మూడు పార్టీలు కలబోతైనా ఓవరాల్గా అన్నప్పుడు the best వేలో రూలింగ్ పార్టీ అన్నట్టుగా కనిపించాలి. ఆ రకం ప్రజల మన్ననలు పొందాలి. వైసీపీ వాళ్ళు ఇంతరా, వీళ్ళు ఇంతరా, ఏ ఛే అని కనుక ప్రజలు కనుక అనిపిస్తే ఇక ఆ రోజు ఇన్నాళ్ళు ఎంత కష్టపడేది కూడా పక్కకు పోయింది అనమాట. సో నేను చెప్పేది ఒకే ఒకటి, పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఎవరైనా సరే అడ్డదిడ్డంగా వాగితే ఇక మీదట మీరు చూస్తూ ఊరుకోవద్దు. అలా అని చెప్పేసి గొడవలు వద్దు, కొట్లాడద్దు. వీళ్ళు కేసులు పెట్టాడు, కేసులు పోలీసులు తీసుకుంటారు. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి తప్పు కనుకుంటే లోపలేస్తారు, తప్పు కనుక లేదంటే వదిలేస్తారు. ఓవరాల్గా మరలా మరలా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ పెడుతున్న ఎఫర్ట్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ అవ్వాలి అంటే కూటమి అంతా కూడా కలగలిపి మనమంతా ఒకటి అన్నట్టుగా గుప్పిటలా బిగిసిపెట్టి టీమ్ లీడర్షిప్ అన్నట్టుగా చూపించుకుంటూ టీమ్ స్పిరిట్ అన్నట్టుగా ఉంటూ అలా ముందుకు సాగాలి. ఓవరాల్గా చంద్రబాబు గారేమో పవన్ కళ్యాణ్ అడుగు అడుగునా మెచ్చుకుంటూ పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలని చెప్తూ ఉన్నారు. బట్ పవన్ కళ్యాణ్ పార్టీలో ఉన్న వాళ్ళు కావచ్చు, బయట పార్టీలో వాళ్ళు కావచ్చు, కొంతమంది మాత్రం ఇప్పటికీ తేడాగానే బిహేవ్ చేస్తున్నారు. వారందరినీ గాడిలో పెట్టే ఒక ప్రక్రియ ఇప్పుడు మొదలవుతుంది. ఇక మరలా మరలా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ చెప్తున్నా, చంద్రబాబు చెప్తున్నా, పబ్లిక్ కోరుకున్నా ఒకే ఒకటి, పోలీసులు, ఏపీ పోలీసులు ఇంకా ఎందుకు వైసీపీ వాళ్ళకు సంబంధించి ఫేవర్గా ఉంటూ, వైసీపీ గవర్నమెంట్ ఉన్నటువంటి భ్రమలలో ఉంటూ సిస్టమేటిక్గా చేసే పనులు కూడా చేయకుండా మేము ఇంతే, మాకు నచ్చింది చేస్తాం, పైన ఉన్న వాళ్ళు ఏం చెప్తే చేస్తాం మీరు ఎందుకుంటున్నారు? ఇప్పటికన్నా మారండి. పోలీసులు పనిచేయాల్సింది as per law, as per constitution. ఓవరాల్గా చెప్పాల్సి వచ్చినప్పుడు మరలా మరలా చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, ఈరోజు పోలీసులను చూసి ప్రజలు గౌరవించే స్థాయికి ఇది ఉండాలి తప్ప ఎవరు అధికారంలో ఉంటే వారికి ఇల్లు చెప్పినట్టుగా చేస్తారు. కొంతమంది నోరు తెరకం బానిసలు అంటున్నారు, నాకు చాలా బాధేస్తుంది. పోలీసులు యూనిఫామ్ కట్టుబడి ఉండాలి, రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి. అధికారంలో ఉన్నోళ్ళకు పొలిటీషియన్స్ ఎలా చెప్తారో చేయటం అనేది దయచేసి అలా వద్దు. ఇకనైనా మారండి. కొన్ని చోట్ల చూస్తున్నట్టు ఉండాలి, ఓకే నేను కాదనను. కొన్ని చోట్ల మాత్రం అసలు వదలకూడదు. అన్నింటికి మించి రూలింగ్ పార్టీ అయినా ఆపోజిషన్ అయినా ఎవరైనా తప్పు చేస్తే మాత్రం మీరు ఊరుకోవద్దు. ప్రజలకు మీరు సేవకులు అన్నట్టుగా ఉండండి. It's my sincere request.